నమస్కారం. దృష్టి దోషం మనపై పడకుండా ఉండాలి అంటే చేయవలసిన పనులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం చక్కగా మీకు అర్థమవుతుంది. దృష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుపక్కల ఉండే వారి దృష్టి మనపై ఎక్కువగా ప్రభావం చూపుతుంది. అగ్ని ఏ వ్యక్తికి దూ దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తిని కాలుస్తుంది. అలాగే అగ్నికి దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుపక్కల ఉండే వారి దృష్టి మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవడం, అనారోగ్య సమస్యలు రావడం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం కావడం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతి ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకంటే భక్తుల చూపుల వల్ల కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుంది. అందుకోసం ప్రతిరోజు ఉదయం స్వామివారికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారం చూస్తే మానవుడి దృష్టి ఎంతో ప్రమాదకరం. సాధారణంగా మన చుట్టుపక్కల ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలు కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, మరొకటి చెడు అభిప్రాయం కలిగి ఉంటారు. మన చుట్టూ పక్కన ఉన్న వాళ్ళ వల్ల మనపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు మనకి ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా, మంచి వస్తువులు కొనుక్కున్నా, మనం అనేక రకాలుగా బాగుపడుతూ ఉంటే అది సహించలేక మనపై వారు చెడు దృష్టిని ఎక్కువగా పెడుతూ ఉంటారు. దీనివల్ల మనకి నానా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఎంత కష్టపడినప్పటికీ మనం అనుకున్నది జరగదు. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతూ ఉన్నాయా అంటే మీ ఇంట్లో ఖచ్చితంగా నరదృష్టి ఉండవచ్చు. కాబట్టి ఇరుగు పొరుగు దృష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలి అంటే, మీపై పడకుండా ఉండాలి అంటే ఈ నియమాలు పాటించండి. మీ దృష్టికి అంటే మీ ఇంటికి దృష్టి దోషాలు తగలకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఎవరికైనా దిష్టి తగిలితే అలాంటి వారిని అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే నిద్రపోతున్నప్పుడు భయంకరమైన పీడకలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరము తలనొప్పి వస్తూనే ఉంటుంది. అదేవిధంగా మీ ఇంటికి కనుక దృష్టి దోషం ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలి పురుగులు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో పెంచుకున్న మొక్కలన్నీ ఎండిపోతాయి. మీ ఇంట్లో ఉన్న వాటర్ ట్యాప్స్ నుంచి నిరంతరం నీళ్లు లీక్ అవుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో తరచూ పాలు పొంగిపోవడం లేదా పాలు మాడిపోవడం జరుగుతుంది. ఎదుటివారి మీద అసూయ కలిగించేటప్పుడు వచ్చే నెగటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద కనుక పడితే దానిని నరదృష్టి, అట్లాగే దృష్టి దోషము ఇలాంటి వాటితో పిలుస్తూ ఉంటారు. ఈ దృష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకి, వీళ్ళకి, అలాగే వ్యాపారానికి కూడా తగులుతుంది. ముఖ్యంగా తమలపాకుల్ని మంగళవారం లేదా శనివారం హనుమంతునికి సమర్పిస్తే కోరుకున్న విషయాలు సాధించడానికి ఇది బాట వేస్తుందని చెబుతారు. అట్లాగే మంగళవారం, శనివారం ఆంజనేయుడికి ఆకుపూజ చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. నోగ రోగ నివారణ కలుగుతుంది, కష్టాలు తొలగిపోతాయని చెప్తారు. తమలపాకులు వాడడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి కూడా తొలగిపోతుందని చెప్తారు. ఎవరైనా తమపై చెడు దృష్టి ఉందని భావిస్తే ఆరు గులాబీ రేకుల్ని ఆరు గులాబీ రేకులను తీసుకొని తమలపాకులతో కలిపి తింటే మీపై ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. అట్లాగే మీ ఇంట్లో ఎవరికైనా దృష్టి సోకినప్పుడు ఉప్పు తీసుకుని ఆ వ్యక్తి చుట్టూ మూడుసార్లు దిగదుడిపి నిప్పుల్లో వేయండి, లేదా ఎవరో తొక్కని ప్రదేశంలో వేయండి. చిన్నపిల్లలకి నలుపు రంగు దారాన్ని మొలక కట్టడం, ఇలా చేయడం వల్ల దిష్టి తగలకుండా బయటపడవచ్చు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లని దారాన్ని మెడలో కట్టుకోవడం వల్ల నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. లేకపోతే మీ ఇంటికి దృష్టి దోషం తొలగిపోవాలి అంటే, మీ ఇంట్లో ఉన్న దుష్టి శక్తులు మీ ఇంటి నుంచి పారిపోవాలి అంటే నీళ్ళల్లో కొన్ని తులసాకులు వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లండి. దీంతో మీ ఇంటికి పట్టిన శని పీడ దృష్టి దోషం మొత్తం అనేది చక్కకుండా చక్కగా కనిపించకుండా పారిపోతుంది. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పులను ఒక లోహ ప్లేట్పై తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగ వేయాలి. దాని నుంచి పొగ వస్తుంది. దాన్ని ఇంట్లో అంతా తిరుగుతూ ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్ట శక్తులు ఉండవు, నెగటివ్ ఎనర్జీ చక్కగా పోతుంది. మన బంధువులు కూడా మనల్ని చూసి అసూయ పెంచుకోవడం ద్వారా చెడు ప్రభావం అనేది మన మీద పడుతుంది. నరదృష్టి పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో కష్టాలను అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి నరదృష్టి దోషాలు పోవడానికి ముఖ్యంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కళ్ళు ఇంటి ముందు గుమ్మడికాయనైతే కట్టుకోవాలి. ఈ గుమ్మడికాయ ముఖ్యంగా అమావాస్య రోజు ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయని కట్టిన మంచి ఫలితం అనేది వస్తుంది. అలాగే ఈ దృష్టి దోషం తొలగిపోవాలి అంటే పండిన నిమ్మకాయ, పచ్చిమిర్చిని ఒక తాడుకు కట్టి ఇంటి ముందు వేలాడదీయాలి. ఇలా చేస్తే నిమ్మకాయ మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తుల్ని గ్రహిస్తుంది. మీ ఇంట్లో ఉన్న డబ్బుకి కొరత అనేది ఉండదు. అలాగే మీ ఇంట్లో గ్లాస్లో ఒక మూల చక్కగా పండిన నిమ్మకాయ వేసి ఆ నీళ్ళలో నిమ్మకాయ వేసి ఏదో ఒక మూల మీ ఇంట్లో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము ఆ నిమ్మ పండులోకి వచ్చి ఆ నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోది తొలగిపోతుంది. అట్లాగే ఆర్థిక ప్రయోజనాన్ని పొందొచ్చు. ఇంట్లో నగదు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే వృధా ఖర్చులు తగ్గిపోతాయి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే యజమాని నిమ్మకాయతో దిష్టి తీసుకోవాలి. నిమ్మకాయని తీసుకుని పైనుంచి కిందకి ఏడు సార్లు దిగదుడిపి దాన్ని పక్కన పడేయండి, అంటే బయట పడేయండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. లేకపోతే దిష్టి తీసి పడేసిన నిమ్మకాయను కనుక తొక్కితే అనారోగ్యం పాలవుతారని, అప్పటి నుంచి చెడు జరిగే అవకాశం ఉందని మనకి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అందుకే రోడ్డు పైన పడేసినటువంటి చెడు దృష్టి కలిగినటువంటి వస్తువులని, దిష్టి తీసిన వస్తువుల్ని తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళండి. అలాగే రాత్రి పడుకునే ముందు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమను ప్రతిరోజు పెట్టుకుంటే మీపై ఎటువంటి నరదృష్టి అనేది ఉండదు. కుటుంబంలో విభేదాలు తొలగిపోవాలంటే తమలపాకులో కొన్ని పరిహారాలు చేయండి. వీటి వల్ల ఇంట్లో ఉన్నటువంటి గొడవలు, దృష్టి దోషం అనేది తగ్గుతుంది. ఇంట్లో సభ్యుల మధ్య విభేదాలు సాగుతూ ఒకరిపై ఒకరిపై ప్రేమ అనేది తగ్గుతూ ఉంటే తమలపాకుల మీద కర్పూరాన్ని పెట్టి కాలిస్తే మంచి ఫలితం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. చాలా కాలం డబ్బు సమస్యలుంటే ఒక తమలపాకుని రెండు లవంగాల్ని నీటిలో ముంచి పెనంపై పెట్టి దాన్ని కాల్చాలని, ఇలా చేయటం వల్ల ఆర్థిక దోషాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నప్పటికీ విఫలం అవుతూ ఉంటే ఆదివారం బయటికి వెళ్లే సమయంలో మీ జేబులో లేదా పర్సులో తమలపాకులు పెట్టుకోవాలి. అప్పటి నుంచి సానుకూల ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని పూజించి ఆ పూజించేటప్పుడు తమలపాకులతో పూజిస్తే ఆ తమలపాకులను తీసుకుని డబ్బు ఉన్న చోట ఉంచుకుంటే ఆర్థిక నష్టాల నుంచి బయటపడవచ్చు. ధనాకర్షణలలో తమలపాకులు అద్భుతమైనటువంటి రెమెడీలుగా పనిచేస్తాయంటున్నారు. ఆ పరమశివుడికి తమలపాకులు నివేదిస్తే కూడా కష్టాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. తమలపాకుతో పాటు ఒక రూపాయి నాణం మన దగ్గర ఉంచుకోవడం వల్ల పాజిటివ్ శక్తి మన దగ్గరలో ఉంటుందని చెప్తారు. దీంతో వ్యాపార వృద్ధి అనేది చాలా బాగా జరుగుతుందంట. అంతేకాదు, లక్ష్మీదేవి ఇంట్లో తాండవం చేయాలంటే ఖచ్చితంగా శుక్రవారం లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో తమలపాకును కూడా విశేషంగా సమర్పించి పూజ చేయాలంటారు. ఆ తర్వాత ఆ ఆకుల్ని అక్కడ ఇక్కడ పడేయకుండా జాగ్రత్తగా వాటిని బీరువాలో పెట్టుకోవాలని మనకి పండితులు చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల దృష్టి దోషం అనేది తొలగుతుంది. చెప్పుకున్న విషయాలన్నీ పెద్ద ఖర్చుతో కూడుకున్నవైతే కాదు. ఇలాంటివన్నీ చేయడానికి ప్రయత్నించండి, దృష్టి దోషం నుంచి బయటపడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఎందుకంటే కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. చాలా సింపుల్ సింపుల్గా ఉంటాయి రెమెడీస్ అనేవి మన ఛానల్లో. వీటిని చూసి ఆచరించడానికి తప్పకుండా ప్రయత్నించండి, ఫలితాలు తప్పకుండా ఉంటాయి. నమ్మకంతో వీటిని ప్రయత్నించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఎందుకంటే కొత్తగా మనం ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel, please subscribe our channel. Comment రూపంలో కమెంట్స్ని తప్పకుండా తెలియచేయండి. నమస్కారం.